హాయ్ అండి, ఈరోజు నేను దుబాయ్ అబుదాబిలో ఉన్న అతిపెద్ద హిందూ దేవాలయం గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. UAE, Africa, United Kingdom, United States, India మరియు ఇతర గల్ఫ్ దేశాల నుండి 200 మంది వాలంటీర్లు నిర్మాణం కోసం 6,00,090 గంటలు ఎక్కువే సమయమే కేటాయించారు. నిర్మాణ ప్రక్రియలో పూర్తి డిజిటల్ మోడలింగ్ మరియు భూకంప అనుకరణలకు గురైన మొదటి హిందూ రాతి మందిరం ఇదే. మందిర్ అనేది సర్వమత సామరస్యాన్ని చిహ్నం. వివిధ మత నేపథ్యాల ప్రజల మధ్య అవగాహన, అంగీకారం మరియు ఐక్యతను పెంపొందించడానికి యుఏఈలో మరియు భారతదేశం యొక్క మంచి సంబంధాలను సూచిస్తుంది. దీని ప్రకారం మందిర శిల్పాలలో రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతం మరియు హిందూ వ్యక్తుల జీవితాల నుండి కథలు మాత్రమే కాకుండా అరేబియా, స్థానిక అమెరికన్ మరియు ఇతర నాగరికతల నుండి కథలు కూడా ఉన్నాయి. ఈ మందిర్ కాంప్లెక్స్లో సాంప్రదాయ హిందూ మందిరం, సందర్శకుల కేంద్రం, ప్రార్థనా మందిరాలు, ఎగ్జిబిషన్స్, పిల్లలు కొత్త కొత్తగా నేర్చుకోవడానికి వాళ్ళకి ప్రత్యేకంగా బుక్స్, పిల్లల కోసం ప్రాంతం, నేపథ్య gardens, water features, food courts మరియు బుక్ స్టోర్స్, గిఫ్ట్ షాప్స్, ఇట్లా రకరకాలుగా ప్రతి ఒక్కరికి ప్రతీది అందుబాటుగా ఉండేలాగా ఈ ఆలయ నిర్మాణం అయితే జరిగింది. Watch full video, link in our description box. Thank you.